హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను కారం పట్టిస్తున్నాను. దానికి కావాల్సిన మసాలాలన్నీ వేపేసి ఎండబెట్టేశాను. ధనియాలు, ఉప్పు, జీలకర్ర, మెంతులు అవన్నీ కొంచెం వేపేసేసి లైట్గా ఎండలో అయితే ఎండబెట్టేసేసాను. నేను ఎక్కువ కారం పట్టిస్తున్నాను, 7 కేజీలు కారం పట్టిస్తున్నాను. వాటికి కావాల్సిన మసాలాలు అవి ఎండబెట్టేసేసాను. అవి ఎండుమిరపకాయలు కూడా చక్కగా కాటన్ శారీ వేసేసి ఎండబెట్టాను. కింద ఎండబెట్టకుండా కాటన్ శారీలో ఎండబెట్టేసేసాను. ఎండిపోయినాయి, సాయంత్రం పట్టిస్తే అయిపోద్ది. చక్కగా ఎండిపోయినాయి. తొడియాలు తీసేసి నీట్గా ఎండబెట్టేసాను. క్లాత్ వేసేసేసి మసాలాలు కూడా చక్కగా వేపేసేసాను. అన్నీ రెడీ చేసేసాను. ఇక అవి ఎండగానే మిల్లుకు పంపించేస్తే వేసేసేస్తారు కారము. చక్కగా అట్ట ఎండబెట్టుకుంటే మంచిగా మసాలాలు వేసి చక్కగా బాగుంటుంది. అదిగో కారం అయితే మిల్లుకి ఆడిచ్చేసారు, వేపించుకొచ్చారు. చూసారా, అదిగో కారం, ఆ బకెట్ కారం అయ్యింది. అది మా పిల్లలకు కూడా అనేసి పట్టించాను. పిల్లలకు కూడా అదంతా నాకే కాదు పిల్లలకు కూడా అనేసి, పిల్లల ముగ్గురికి అనేసి పట్టించేసేసాను. వాళ్ళకి కావాల్సినంత తీసుకెళ్ళి నేను ఉన్నది నేను అట్టు పెట్టుకుంటాను. అయిపోయింది కారం అయితే. ఈరోజే పండుమిరపకాయలు కూడా పచ్చడికి తెప్పించేసేసాను. అమ్మ కూర్చుని తొడియాలు తీస్తుంది. నేను ఇంట్లో పని చేసుకుంటుంటే కూర్చుని నేను తీస్తాలే అని చెప్పేసి అమ్మ తొడియాలు తీస్తుంది.
అవన్నీ తీసాను.
అయ్యో చక్కగా తొడియాలు తీసేసి చక్కగా నేను క్లాత్ అంతా నీట్గా చేసి పెట్టాను మిరపకాయలు. అమ్మ తొడియాలు తీసేసేస్తుంది కూర్చుని. నేనైతే ఇంట్లో మామూలుగా వంట పని అవన్నీ చూసుకుంటున్నాను. అమ్మ నేను తీస్తానులే అనేసి తీస్తుంది తొడియాలైతే. చక్కగా తొడియాలు తీస్తుంది. ఈలోపు నేను వంట పని అంతా చేసుకొని అయిపోయాక రోట్లో వేసి, చిన్న రోలు మాది, కొంచెం కొంచెం వేసేసి రోట్లో వేసేసి నూరుతున్నాను. చూసారా, కొంచెం కొంచెం వేసేసి పావు కేజీ పావు కేజీ కాయలు పడతాయి. రోట్లో అయితే చిన్నగా నేనైతే వాటిని నూరుతున్నాను. ఉప్పు చింతపండు వేసేసి చక్కగా అట్లా రోట్లో తొక్కుకుంటే బాగుంటుంది. గ్రైండర్ వేసుకుంటారంట, నేనైతే అలా చేయను, రోట్లోనే నూరుతాను. నూరేసేసి మొత్తం అట్లా పెట్టేసేసి అప్పుడు లాస్ట్కి ఒక కొన్ని వారం రోజులు అట్లా ఆగినాక గ్రైండర్ వేస్తాను. మసాలా వేసేసి అప్పుడు గ్రైండర్ వేస్తాను. ఇప్పుడైతే నేను రోట్లో అట్లాగే చేస్తాను. మా పిల్లలకు కూడా అనేసి అది ఎక్కువ చేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం అయితే సరిపోద్ది. నేనైతే ఇది అన్నంలోకి వాడను, చట్నీ కింద వాడుకుంటాను. టిఫిన్లోకి, ఇడ్లీలోకి కానీ అట్లలోకి కానీ అప్పటికప్పుడు అది చేసుకొని మిక్సీ వేసుకొని కొంచెం అల్లం చట్నీలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇదైతే మేము అన్నంలోకి వాడుకోము, నేను టిఫిన్లోకే వాడతాను. చక్కగా సంవత్సరం అంతా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు మారదు. టిఫిన్లోకి అయితే అసలు చాలా బాగుంటుంది. ఇడ్లీలో కానీ అట్లలో కానీ కొంచెం మిక్సీ వేసుకుని కొంచెం హాట్ వాటర్ పోసుకుని అప్పుడు.